పంచాయతీ ఎన్నికలపై లేటెస్ట్ అప్డేట్స్. పంచాయతీ ఎన్నికల నిర్వహణ ఆ రోజేనా? తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వచ్చే జూన్ 2న పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ఊహాగానాలు జోరుగా ఉన్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖపై సమీక్ష నిర్వహించగా, ఈ సమీక్షలో పంచాయతీ పాలక వర్గాల గడువు ముగిసి ఏడాది దాటుతున్నప్పటికీ ఎన్నికలు జరగకపోవడం వల్ల గ్రామీణ అభివృద్ధి ఆగిపోవడంపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. గ్రామాల్లో నూతన పాలక వర్గాలు లేనందున అభివృద్ధి పనులు నిలిచిపోయిన దృష్ట్యా వీలైనంత తొందరగా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా రేషన్ కార్డుల పంపిణీ, సన్నబియ్యం పంపిణీ, యువ వికాసం పథకాలు వంటి సంక్షేమ కార్యక్రమాలు గ్రామ స్థాయిలో సక్రమంగా అమలు కావాలంటే ప్రజాప్రతినిధుల అవసరం తప్పనిసరి అని ప్రభుత్వం భావిస్తోంది. ఇదిలా ఉండగా జూన్ 2న జరిగే రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో ఈ ప్రకటన వెలువడితే అది రాష్ట్ర ప్రజలకు ఊరట కలిగించే అంశంగా నిలుస్తుంది. గ్రామీణ తెలంగాణకు అభివృద్ధి చేకూర్చే దిశగా ఇది కీలక ముందడుగుగా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.